నమస్తే, welcome to our channel. Y S Vivekananda Reddy జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కినటువంటి వివేకం సినిమా యూట్యూబ్లో విడుదలై సంచలనం సృష్టిస్తోంది. ఒక్క రోజులోనే మిలియన్ వ్యూస్కి పైగా దాటిపోయింది. మరి ఇప్పటికే రాజకీయ నేపథ్యంలో వ్యూహం, శబ్దం వంటి సినిమాలను ఆర్జీవీ తీయటం, అలాగే అవి ఫ్లాప్ అవ్వడం కూడా మనం చూసాం. మరి అయితే ఈ వివేకం సినిమా విడుదలయ్యి మంచి వ్యూస్ని అయితే సాధించింది. అలాగే దీని ఇంపాక్ట్ మరి రేపు ఏపీ రాజకీయాల మీద పడే అవకాశం ఉందా? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్తే అమ్మా.
సో ఇప్పటికే రాజకీయ నేపథ్యంలో చాలా మూవీసే వచ్చాయి, కానీ ఈ వివేకం ఒక కొత్తగా ఉండింది. అసలు ఒరిజినల్ క్యారెక్టర్స్ని అలాగే చూపించారు, ఈవెన్ ఫొటోస్తో సహా అని వార్తలు అయితే వస్తున్నాయి. సో ఇంపాక్ట్ కూడా మరి బాగానే పడినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్క రోజులో మిలియన్ వ్యూస్ అంటే సామాన్యమైన విషయం కాదు. సో ఏ రేపు ఏపీ రాజకీయాల మీద కూడా దీని ప్రభావం పడే అవకాశం ఉందంటారా?
వివేకం సినిమా జగన్మోహన్ రెడ్డి కుష్మాండాన్నే కదిలించేసే పరిస్థితి. ఎందుకంటే ఇవాళ ఏ వివేకానంద రెడ్డి హత్య కేసు అయితే ఆయన ముఖ్యమంత్రి గద్దెపై కూర్చోబెట్టిందో అదే వివేకానంద రెడ్డి హత్య కేసు అతన్ని ఆ కుర్చీ మీద నుంచి కిందకి లాగేసే దీంట్లో ఈ సినిమా ఒక సంచలనం. ఎందుకంటే మరి ఒక్క రోజులోనే నీకు పది లక్షల మంది చూశారంటే ఇంకా నలభై రోజులు, ఈ నలభై రోజుల్లో ఇంటింటికి ఈ సినిమా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. వివేకం ప్రజలు చూపించాల, రేపటి ఎన్నికల్లో ప్రజలు చూపించే వివేకం ఏ స్థాయిలో ఉంటుందో అది ఈ వివేకం సినిమా ఎంత మేరకు ప్రభావితం చేస్తుందనేదే ఇవాళ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలోనే కాదు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా కదిలించేస్తున్నటువంటి సినిమా అన్నమాట. మనం హర్రర్ సినిమాలు చాలా చూసాం గతంలో కూడా, ఏది హిచ్కాక్ మూవీస్ అని కానీ, లేదు ఆ తర్వాత తర్వాత దృశ్యం వన్ అని, దృశ్యం టూ ఈ మధ్య ఏదో వచ్చాయి, హిట్ వన్ హిట్ టూ అని, బాగా సస్పెన్స్ మూవీస్, ఏది ప్రజల్లో ఉత్కంఠ రేపేటువంటి అంశం అన్నమాట. వివేకానంద రెడ్డి ఎవరు హత్య చేశారు, who killed బాబాయ్, ఏది మాజీ ముఖ్యమంత్రి Chandrababu కూడా ప్రతి సభలో అడుగుతున్న ప్రశ్న, అసలు ఆయన ప్రసంగమే దాంతో బిగిన్ చేస్తున్నట్టున్నాడు, ఏమని who killed బాబాయ్ అంటున్నాడు. అంటే ఇప్పుడు బ్రో కిల్డ్ బాబాయ్, ఏది సునీత చెప్తోంది బ్రో కిల్డ్ బాబాయ్ అని. షర్మిల కూడా అదే చెప్పింది, ఆ బాబాయిని అబ్బాయిలే చంపారు అనేది ప్రజల్లోకి వెళ్ళిపోయింది బలంగా. సిబిఐ ఛార్జ్షీట్ ఆధారంగా తీశారంట ఈ సినిమా. ఏది మనం ఆ సినిమా డైరెక్ట్ చేసినటువంటి ఆ టీం, ఆ టీమ్ ఎస్ క్యూబ్ వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే మనం చాలా సినిమాలు చూసాం కానీ ఇంతగా టెంపో ఉన్న సినిమా చూడలే. నన్ను మన ఫ్రెండే అడిగాడు, వివేకం సినిమా చూసావా అంటే ఏముంది చూడటానికి, మనకు తెలిసిన కథే కదా అని వదిలేశాను. రాత్రి ఏమో చూసా, చూస్తే అసలు ఎక్కడ నాకు ఇంకా దాన్ని ఆపాలనిపించలేదు. ఏది ఏం జరుగుతుంది, నెక్స్ట్ ఎలా తీశారు, నెక్స్ట్ ఏమవుతుంది, బిగినింగ్ నుంచి కూడా అన్నమాట. దాహం దాహం అధికార దాహం అంటూ ఆ వచ్చినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ పాటలు కానీ మ్యూజిక్, ముందు ఆ సంగీత దర్శకుడిని కూడా మనం అభినందించాలన్నమాట. అది ప్రొడ్యూసర్ ఎవరో ఆ భార్గవ్ రెడ్డి వల్ల మరెవరో ఎంత బాగా తీశారంటే నెవర్ ఎక్స్పెక్ట్. నేను చూడకపోవటానికి కూడా కారణం అదే, ఏముందని చెప్పి వదిలేసింది కాస్త ఈ నాలుగు రోజుల్లో ఎందుకు నేను ముందే చూడలేకపోయాను అనిపించే పరిస్థితి వచ్చిందన్నమాట. అంటే ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ కూడా ఇలాంటి సినిమాలు చాలా తీశాడు. ఏదో రక్త చరిత్ర వన్, రక్త చరిత్ర టూ అని, లేకపోతే వంగవీటి అని, అటు హిందీలో కూడా తీసుంటాడు. ఇలా సర్కార్ అనే సినిమాలు, తర్వాత ఈ ఈ డాన్స్ ఏది ఆ చీకటి డాన్ల మీద సినిమాలు. అతనికేంటి ఆర్జీవి, అతను ఒక సబ్జెక్ట్ ఎంచుకుని ఆ సబ్జెక్ట్లో విక్టిమ్సే ఆయన ప్రొడ్యూసర్స్. ఎవరు ఆ సినిమాకి కావాల్సిన పెట్టుబడిని వాళ్ళ దగ్గర నుంచే వసూలు చేసే అంత జాణ మన ఆర్జీవి. బెదిరిస్తడము లేకపోతే పెట్టుబడులు తెచ్చుకోవటము, మొత్తానికి రీల్ చుట్టేస్తాడు, జనం మీదకి వదిలేస్తాడు. ఇక ఆర్జీవి ఒకప్పుడేమో ఎవరెస్ట్గా ఉండేవాడు, ఇప్పుడు మరుగుజ్జు అయిపోయాడు. ఈ సరైనటువంటి ఇంట్రెస్ట్ తీసుకోకపోవటం వల్ల ఆ పిక్చర్ టేకింగ్లో కావచ్చు, ఆ కథ రచనలో కానీ స్క్రిప్ట్ కానీ అతను ఏదో చుట్టేస్తున్నాడు. వాటితో పోలిస్తే మొన్న నువ్వు అన్నావు ఏంటి వ్యూహం శపథం తుస్సన్నాయి, వాటి ఇంపాక్ట్ ఏమీ లేదు. దానికోసం కోర్టుల్లో ఓ తెగ తిరిగారు, నీకు పిటిషన్ల మీద పిటిషన్లు వేశారు, సరే తెచ్చుకున్నారు, రిలీజ్ చేసినట్టున్నారు. కానీ థియేటర్లన్నీ ఖాళీ అని మనం చూసాము. వైసీపీ ఎమ్మెల్యేలకే టికెట్లు ఇచ్చి అమ్మిచ్చి ఏదో థియేటర్లు నింపడానికి ప్రయత్నం చేసినా ఖాళీగా డబ్బాలు తిరిగి వచ్చేసిన పరిస్థితి. తర్వాత దాన్నే ఏం చేశారు, ఈ ఫైబర్ నెట్లో కూడా రిలీజ్ చేసినట్టున్నారు. ఇక జనం ఇళ్ళకేసినా ఎవరు అది చూసినా ఇది లేదు, కాకపోతే ప్రొడ్యూసర్కి ఏదో డబ్బులు ఇచ్చే పనో ఏదో మొత్తానికి అధికార దుర్వినియోగం భారీ ఎత్తున చేశారు. ఇవేమీ లేకుండా పులివెందుల బ్యాక్డ్రాప్ మీద అసలు ఆ క్యారెక్టరైజేషన్ కూడా వివేకానంద రెడ్డి క్యారెక్టర్ అచ్చం అట్లాంటి వ్యక్తినే తీసుకొచ్చారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ అచ్చు గుద్దినట్టుగా నాకు జగన్ చూసినట్టుగానే ఉంది కానీ నాకు వేరే ఎవరు అభినయిస్తున్నట్టుగానో ఒక నటుడు లాగానో లేదు. అదే కాదు, ఇప్పుడు భారతీ రెడ్డి మొత్తం విలని అనమాట. ఏది సినిమా మొత్తం తాడేపల్లి ప్యాలెస్ అంటే మెయిన్ విలన్గా భారతీ రెడ్డి గారు మేడంనే చూపించినట్టున్నారు. ఆమె అధికార కాంక్ష, ఆమె రగిలిపోవటం అన్నమాట, ఏది అధికారం కోసం అనే ఇదిలో. అవినాష్ రెడ్డి అయితే ఇంక అసలు బయట అవినాష్ రెడ్డి కొంచెం గ్లామర్గా ఉంటాడు, ఇక్కడ అవినాష్ రెడ్డి ఏమో కొంచెం బాగా స్మోకింగ్ ఎక్కువ చేసే నటుడిని పెట్టారో ఏమో, పెదాలు గిదాలు నల్లగా ఉన్నాడు, విలని కన పండింది. కానీ మనకి అవినాష్ రెడ్డి ఏంటి గ్లామర్ బాయ్, నువ్వు చూసే ఉంటావు బయట, మా అందగాడు, ఆరడుగులు ఉంటాడు, కానీ విలనీలో ఇక నీకు మామూలుగా ఉండదు. ఇక్కడేమో పూర్తిగా విలన్నే దించారు. ఆ దస్తగిరి క్యారెక్టర్ కానీ, లేకపోతే సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, అసలు మొత్తం సిబిఐ ఛార్జ్షీట్ ఉంది కదా, ఆ సిబిఐ ఛార్జ్షీటే వీళ్ళకి స్టోరీ అన్నమాట, కథ, చిత్రానువాదం, స్క్రీన్ ప్లే. మనం ఆ టీమ్ ఎస్ క్యూబా వాళ్ళను మాత్రం నిజంగా అప్రిషియేట్ చేయాలి. అసలు ఆ టెంపో ఏమాత్రం సడలకుండా, ఇప్పుడు నేను మనం రాసిన కథలే కదా, ఇప్పుడు రోజు రిపోర్టింగ్లో ఉన్నామే కదా ఈ జర్నలిస్ట్గా మనం, మనకు తెలియంది ఏముంది అందులో, చూసేది ఏంటి అనుకున్న నేను అది చూస్తూ టైటిల్స్ పడ్డ దగ్గర నుంచి ముగింపు దాకా అసలు ఏమి ఆపకుండా చూశానంటే, నన్నే అంత కట్టేసిందంటే ఆ సినిమా. పది లక్షలు ఏముంది రోజుకి, అది సాధారణం. ఇప్పుడు ఇంకెన్ని రోజులు ఉంది నీకు? నలభై రోజుల్లో మరి ఇంకెన్ని లక్షల మంది చూస్తారో? చూసిన వాళ్ళు ఎవరన్నా జగన్కు ఓటేస్తారంటావా? ఎందుకంటే ఆ గొడ్డలి ఆ గొడ్డలి తయారు చేయటం మీదే చాలా ఎక్కువ నడిచింది సినిమా కూడా. ఏది ఆ గొడ్డలు ఎక్కడ తయారు చేశాడు దస్తగిరి? కదిరిలో. ఆ తర్వాత వివేకానంద రెడ్డి వ్యక్తిత్వాన్ని కూడా బాగా గొప్పగా చూపించారు. ఏంటి, పులివెందుల రాజకీయం వేరు, రాష్ట్ర రాజకీయం వేరు. మీరు పులివెందుల రాజకీయంలో వేలు పెట్టబాకండి. జగన్మోహన్ రెడ్డికి వివేకానంద రెడ్డికి వైరుధ్యం ఎక్కడ, బాబాయ్ అబ్బాయి మధ్య అసలు ఎక్కడ విభేదాలు వచ్చాయి, ఏ విధంగా ఆ విభేదాలు నడిచాయి, మళ్ళా ఎక్కడ కలిశారు, ఎక్కడ, ఇదంతా కూడా ఒక పద్ధతిగా ఏ మాత్రం బోరు కొట్టకుండా, మనం అదే స్క్రీన్ ప్లే గొప్పదనం అంటాను. అంత చక్కగా కథ నడిపించాడంటే ఒకసారి ఆర్జీవీ చూస్తే బెస్ట్. ఏది వివేకం సినిమా మనం ఎవరికి చూపించాలంటే ఆర్జీవీకి చూపిస్తే మరి బహుశా ఈ ముప్పై రోజులు ఇంకా టైం ఉంది, ముప్పై రోజులు దాని కౌంటర్ ఇంకోటి వదలొచ్చు. ఏది వివేకం మర్డరు ఇప్పుడు ఇక్కడ జరిగింది, ఇలా వెళ్ళింది కాబట్టి తెలుగుదేశానికి ఎక్కడ ఓట్లు పడతాయో, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఓడిపోతాడో అని చెప్పి మరి పెట్టుబడిదారులను ఆయనే తెచ్చుకుంటాడు. ఆల్రెడీ ఇప్పటికి సినిమాలన్నీ బోల్డ్ మంది ఉన్నారు కదా. వివేకం కౌంటర్ వివేకం మరి ఆర్జీవీ తీస్తాడా? దీనికి కౌంటర్ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఎలక్షన్ లోపే జగన్మోహన్ రెడ్డి ఆ సినిమా రిలీజ్ చేస్తాడా లేదా? ఒకవేళ రిలీజ్ చేస్తే అది అవివేకం, అది వివేకం అవ్వదు. మరి టైటిల్ ఏం పెట్టుకుంటావు నువ్వు? అవివేకం అని పెట్టుకోవాలి. ఏది దానికి కౌంటర్ రిలీజ్ చేయాలంటే. కాకపోతే బలంగా ముద్రపడింది.
వివేకానంద రెడ్డిని ఎంత కిరాతకంగా చంపారు, ఏ విధంగా ఆయన్ని బ్లాక్మెయిల్ చేశారు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి పాత్ర ఏంటి, అసలు ఆ భాస్కర్ రెడ్డి క్యారెక్టర్ ఉంది మా మా మామూలుగా లేదు. ఏది అతను ఆ స్మోకింగ్ కానీ, అంటే ఎవరు భాస్కర్ రెడ్డి అంటే అవినాష్ రెడ్డి వాళ్ళ ఫాదర్, మొత్తం స్కెచ్ అంతా ఆయనే కదా. ఏ విధంగా వివేకానంద రెడ్డిని చంపాలి అనే దాంట్లో వీళ్ళందరి విలనీలు ఒక ఎత్తు అయితే అసలు జగన్మోహన్ రెడ్డి విలని మామూలుగా లేదు. ఏది అసలు అసలు రియల్ విలన్ ఈ విధంగా ఉంటాడా అనిపించింది అన్నమాట. సరే, ఇక లేడీ విలన్ గురించి నేనేం చెప్పంటా, ఎవరు భారతీ రెడ్డి గారు. ఆమె ఒక మాట అడుగుతుంది వివేకానంద రెడ్డిని, ఏమని, అది కాదు చిన్నమామ, మీ కళ్ళ ముందే నేను షర్మిల సునీత కలిసి ఆడుతూ పెరుగుతూ ఎదిగిన వాళ్ళం, మీరెందుకు నన్ను మీ కుటుంబంలో కలుపుకోకుండా వేరు చేస్తారు, షర్మిల సునీతనే ఎందుకు మీరు అంత గౌరవిస్తారు, నన్నెందుకు ఇంత తీసికట్టుగా చేస్తారు అంటే ఏ విధంగా భారతీ రెడ్డి ఈ కుటుంబం నుంచి దూరంగా ఉంది, ఈ కుటుంబం భారతీ రెడ్డిని భాస్కర్ రెడ్డి కుటుంబాన్ని ఎందుకు దూరం పెట్టారు, రాజశేఖర్ రెడ్డి వివేకానంద రెడ్డి అన్నదమ్ములిద్దరి మధ్య ఉన్న అనుబంధం, వదిన ఎవరామె విజయమ్మ అంటే వివేకానంద రెడ్డికి ఎంత గౌరవం ఉంది, చాలా గొప్పగా ఆవిష్కరించారు ఆ సినిమా మొత్తం కూడా. నేను ఇంత గొప్పగా సినిమా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలే. మన సుబ్బు వీళ్ళందరూ చూడమని చెప్పారు కానీ ఏముందర చూసేది, నేను ఆల్రెడీ తెలిసిన స్టోరీయే కదా, వివేకానంద రెడ్డి హత్య ఎవరు చంపారో తెలుసు, ఇంక అందులో చూసేది ఏంటి అనుకున్నా. తర్వాత అరే నాలుగు రోజుల పాటు చూడలేదు ఎందుకని చాలా అనిపించింది అన్నమాట. ఫస్ట్ నుంచి చివరి దాకా టెంపో సడలకుండా, సస్పెన్స్ మరి చెరిగిపోకుండా, టోటల్గా తెలిసిన స్టోరీనే ఇంత గొప్పగా సినిమా తీయచ్చు అనేది నేను ఇదే ఫస్ట్ టైం. నేను సినిమాలు బాగానే ఎక్కువే చూస్తుంటాను, కొంచెం ఈ సస్పెన్స్ సినిమాలు అంటే అసలు వదలను అనమాట. అలాంటిది మరి ప్రతి క్యారెక్టర్కి ఆ నటుల ఎంపిక, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అసలు అదిరిపోయింది. ఏది అప్పుడేదో రక్త చరిత్ర రక్త చరిత్ర రక్త చరిత్ర అంటాడు మనాడు ఎవరు ఆర్జీవి, దాన్ని మించిపోయిందనమాట. ఏది వివేకం సినిమా మాత్రం. ఈ వివేకం దెబ్బకి జగన్మోహన్ రెడ్డి గెలవటం కష్టం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓటమికి బాబాయ్ హత్య ఎంత గొడ్డలు దెబ్బేసిందో దాన్ని మించిన గొడ్డలి దెబ్బ ఈ సినిమా. వివేకానంద రెడ్డి పైన ఏడు గొడ్డలు దెబ్బలు పడ్డాయంట.
అది చూడకుండానే జగన్మోహన్ రెడ్డి చెప్పేశాడు. ఏ ఆయుధం వాడాడు, ఎన్ని దెబ్బలు పడ్డాయి, ఈయన డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళి ఎవరు చూడలేదు, ముందే చెప్పేశాడు అనేదే కదా ఇప్పుడు సిబిఐ.
అవును.
అలాంటిది ఇది ఈ సినిమా, ఈ వివేకం, ఇది వైసీపీ మీద గొడ్డలి దెబ్బ, వైసీపీ గెలుపు మీద గొడ్డలి దెబ్బ కాబోతోంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడంటే వివేకానంద రెడ్డి హత్య కేసు వల్ల ఎంత ఓడిపోతాడో తెలియదు, కానీ ఈ వివేకం సినిమా దెబ్బకి <laughs> ఓడిపోతాడు.